మరో 40 రోజుల్లో జరగబోయే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలను ఎదుర్కోవడం కోసం ఇటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకవైపు, అటు విపక్షాలన్నీ కూడా కూటముల పేర్లు వేరైనా పార్టీల పేర్లు వేరైనా వాళ్ళ సిద్ధాంతాలు లాంటివి ఉంటే అవి వేరైనా అందరూ కలిసికట్టుగా వాళ్ళు మరొక వైపు. ఈ క్రమంలో పాలన నచ్చితేనే ఓటేయండి అని చెప్పే జగన్ ఒకవైపు, ఏం నినాదం ఎంచుకోవాలో కూడా తెలియక ఒక దుష్ప్రచారాన్ని, ప్రజలకు మరిన్ని అందమైన హామీలు ఇవ్వడం ప్రధాన అస్త్రాలుగా చేసుకొని విపక్షాలు. ఈ క్రమంలో ఈ ఎన్నికల ప్రచార సభలను కనుక మనం చూస్తే ఇటు జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభల్లో ప్రసంగించిన విధానమైన, అటు Chandrababu Pawan Kalyan ప్రసంగాలను కనుక మనం గమనిస్తే చాలా స్పష్టంగా అర్థమయ్యేది, మళ్ళీ అధికారంలోకి వస్తాము అనే కాన్ఫిడెన్స్ జగన్ ప్రసంగంలో కనిపిస్తూ ఉంటే, జగన్ను ఎదుర్కోలేమేమో అనే భయం, ఆందోళన Chandrababu Pawan Kalyan ప్రసంగాల్లో ఫ్రస్ట్రేషన్ ద్వారా చాలా క్లియర్గా కనిపిస్తుంది. నిజంగానే Chandrababu Pawan Kalyan నిజంగానే వాళ్ళకి ఎలాంటి భేషజాలు లేకుంటే ఎన్నికల ప్రచార సభల్లో ప్రసంగాలు ఎలా ఉండాలి అనేది ఇంతకుముందు పక్కన పెట్టేయండి. ఈరోజు మేదరమెట్లలో జగన్ సిద్ధం సభ వేదిక మీద నుండి చేసిన ప్రసంగం ముందు చూశారు. ప్రసంగం వినుకుంటూ అవసరమైతే హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఒక పెన్ను పేపర్ తీసుకొని జగన్ ఎక్కడ ప్రసంగాన్ని మొదలెట్టారు, ఎక్కడ ప్రసంగాన్ని ముగించారు, ఏమేం మాట్లాడారు, ఎంత హుందాగా మాట్లాడారు, ఎంత కామన్ సెన్స్తో మాట్లాడారు, ఎంత కాన్ఫిడెన్స్తో మాట్లాడారు, ఎంత చక్కగా మాట్లాడారు అని చెప్పి అన్నీ రాసుకొని మీరు కనుక ఆ విధంగా ఫ్రేమ్ చేసుకొని, ఎటు అన్నీ కాపీ కొడుతున్నారుగా, జగన్ ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని కాపీ కొడుతున్నారు. ప్రసంగాలను కూడా కాపీ కొట్టేసుకోండి, ఎలా మాట్లాడాలో రాసుకోండి, నిజంగానే మీకు మంచిది. గంటకు పైగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగంలో ఎక్కడైనా ఒక్కసారేమో Chandrababu అనే పదం వాడి పేరును ఇమ్మీడియట్గా మళ్ళీ నెక్స్ట్ సెకండే Chandrababu గారు అన్నారు, Chandrababu గారు అన్నారు, పొరపాటున Chandrababu అని గారు అన్నారు మళ్ళీ. ఎంత సంస్కారవంతమైన ప్రసంగం. తాను ప్రజలకు ఈ 5 సంవత్సరాల్లో ఏం చేశారో చెప్పారు, తాను మళ్ళీ ముఖ్యమంత్రిగా కంటిన్యూ అయితే ఏం చేస్తారో, ఏం కంటిన్యూ అవుతాయో చెప్పారు. విపక్షాలు అధికారంలోకి వస్తే మీ బ్రతుకులు ఏ విధంగా నాశనం అవుతాయో చెప్పారు. ఇప్పుడు మరి Chandrababu Pawan Kalyan ఏం చెప్పాలి? 14 నుంచి 19 వరకు ఇటు బీజేపీని కలుపుకొని వస్తున్నారు కాబట్టి 14 నుంచి 19 వరకు వాళ్ళు అధికారంలో ఉండి ఏం చేశారో చెప్పాలి, దాన్ని మళ్ళీ మేము కంటిన్యూ చేస్తాము అని చెప్పాలి. లేదు 19 నుంచి 24 వరకు జగన్ పాలన బాగలేదు అని చెప్పాలి, బాగలేకుంటే ఏం బాగలేదో చెప్పాలి. జగన్ క్లియర్ చెబుతున్నాడు, మీ బిడ్డ జగన్ కంటిన్యూ కాకపోతే స్కూళ్ళు బాగుపడవు, బాగుపడినవి అలాగే ఉండవు, ఆసుపత్రులు బాగుపడవు, బాగుపడినవి అలాగే ఉండవు, మీ పిల్లలకు స్కూల్లో మంచి ఫుడ్ దొరకదు, అమ్మ ఒడి రాదు, రైతు భరోసా రాదు, మీ ఇంటి దగ్గర పెన్షన్ రాదు, అన్నీ చెబుతున్నారు. మరి ఇప్పుడు Chandrababu, Pawan Kalyan, బీజేపీ కూడా కలిసి ఇప్పుడు చెప్పండి, మరి జగన్ ఇళ్ళ దగ్గరకు పెన్షన్ పంపించిన తప్పు అని చెప్పండి, జగన్ పాలన బాగాలేకుంటే. నాడు నేడు కింద స్కూళ్ళ రూపురేఖలు మార్చడం తప్పు అని చెప్పండి, విద్య వైద్యం మీద దృష్టి పెట్టడం తప్పు అని చెప్పండి, అమ్మఒడి ఇవ్వడం తప్పు అని చెప్పండి, వాలంటీర్ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ తప్పు అని చెప్పండి, పిల్లలకు గోరుముద్ద కింద పౌష్టికాహారం అందించడం తప్పు అని చెప్పండి, ఆసుపత్రిలో రూపురేఖలు మార్చడం తప్పని చెప్పండి, ఇంటింటికి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ తప్పు అని చెప్పండి, జగన్ విచ్చలవిడిగా డబ్బు పంచితే రాష్ట్రం శ్రీలంక అవుతుందని చెప్పండి, జగన్ సోమరిపోతులను చేస్తున్నాడని చెప్పండి, వాలంటీర్లు ఇంతకుముందు మీరు చెప్పినట్లు అమ్మాయిల బ్రోకరేజం చేస్తున్నారని చెప్పండి, గ్రామ వార్డు సచివాలయాలు ఏం చేయాలని చెప్పండి, వాలంటీర్లు సంచులు మోసుకునే ఉద్యోగాలు ఎందుకని చెప్పండి. అంగీకరిస్తాం, అవును ఆయన చేసింది తప్పు, తప్పును తప్పు అని చెబుతున్నారు అని. జగన్ పాలన కరెక్ట్ అంటారు, జగన్ పాలన మీద విమర్శలు చేయరు, ఆయన పథకాలు కంటిన్యూ చేస్తామంటారు, మీరేంది కొత్తగా చెప్పరు. మొత్తం అర్ధగంట Pawan Kalyan మాట్లాడితే స్టేజ్ షోలో ఊగడం, ఆ పదాలు వీళ్ళ ప్రసంగాల్లో అన్నీ ఏంది, మిమ్మల్ని కొడతాం, గుడ్డలు ఊడదీసి కొడతాం, గుడ్డలు ఊడదీయకుండా కొడతాం, వెనక నుంచి కొడతాం, ముందు నుంచి కొడతాం, పై నుంచి కొడతాం, ఏంది ఇది? అది ఆ ప్రసంగాలు. జగన్ ప్రసంగం చూడండి, ఎక్కడైనా తొత్తరపాటు ఉందా? ఎక్కడైనా ఒక అంటే మ్యూట్ చేసుకొని వినే పదాలు ఎక్కడన్నా ఉన్నాయా? ఎంత బ్రహ్మాండమైన ప్రసంగం, ఎంత బ్రహ్మాండమైన ప్రసంగం. అందుకే అంటున్నా, Chandrababu Pawan Kalyan ఏం భేషజాలకు పోకుండా మంచిగా మీ ఇంట్లో హోమ్ థియేటర్లు ఉంటాయి, ఆ జగన్ ప్రసంగాన్ని పెట్టుకొని ఏ విధంగా ప్రసంగించాలి, దాన్ని ఏ విధంగా కనుక ఫ్రేమ్ చేసుకోవాలి అని చెప్పి కాపీ చేసుకొని ఈ 40 రోజుల పాటు కనీసం పద్ధతిగా అన్నా ప్రసంగించండి. ఇంతకుముందు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారో చెప్పండి, జగన్ ఏం తప్పులు చేశాడో చెప్పండి, మీరు అధికారంలోకి వస్తే ఏం చేస్తారో చెప్పండి, మీరు ఇచ్చే హామీ మేనిఫెస్టో ఎందుకు నమ్మాలో చెప్పండి. ఎందుకంటే 14లో మేనిఫెస్టోని వెబ్సైట్ నుంచి కూడా తీసేసి చెత్తబుట్టలో పడేశారు కాబట్టి ప్రజలకు అనుమానం, నమ్మించండి. ఇది ఒక పద్ధతి. అలా కాకుండా సైకో ఆడు వీడు నువ్వెంత నీ బతికెంత, మారండ్రా అయ్యా.